శ్రీ గురుభ్యో నమః. మీ జాతకంలో చంద్రుడు అనుకూలంగా లేకపోతే, అంటే చంద్రస్థానం బాగోకపోయినా, చంద్రుడు బలహీనంగా ఉన్నా, శత్రుస్థానంలో ఉన్న, చంద్రుడు నీచబట్టిన ఆ జాతకుడికి మనసు అనేది ప్రశాంతంగా ఉండదు. ఏదో విధంగా మానసిక క్షోభనైతే అనిపిస్తూ ఉంటారు. ఆలోచన విధానం సరిగ్గా ఉండదు, బుద్ధి మందగిస్తుంది. ఇలాంటి చంద్రగ్రహ బాధలు ఉన్నవారు ఏం చేయాలంటే, ప్రతి పౌర్ణానికి ఉదయమే మీ ఇష్టదేవతని, మీ గ్రామ దేవతని, మీ ఇంటి వేలవేలుపుని ఆరాధన చేసుకుని పౌర్ణమి రాత్రి ఉన్న సమయాన్ని తీసుకోండి. రాత్రి గల పౌర్ణమి ఉన్నది తీసుకోండి. ఇది పౌర్ణమి వెన్నెల్లో చేయవలసిన ప్రక్రియ. చక్కగా ఒక అద్దంలో చంద్రుణ్ణి చూస్తూ తెల్లని పుష్పాలు, సువాసన వచ్చే పుష్పాలు, మల్లెలు కానీ జాజులు కానీ ఏవైనా సరే సువాసన రావాలి. మంచి వాసన వచ్చే పుష్పాలతోటి అద్దంలో ఉన్న చంద్రుణ్ణి చూస్తూ ఓం చంద్రదేవాయ నమః అంటూ అర్చించుకుంటూ ఉండాలి. ఆవునేతితో దీపం పెట్టి స్వచ్ఛమైన నాటు ఆవు పాలు నివేదన చేయి ప్రసాదంగా పెట్టి తెల్లని పుష్పాలతోటి ఇంచుమించుగా ఒక ముహూర్తకాలం పైనే అర్చిస్తూ ఉండాలి. ఇలా చంద్రగ్రహానికి ఈ విధంగా పౌర్ణమి రోజున ఆవు పాలతోటి తెల్లని సువాసన వచ్చే మంచి సుగంధంతో వచ్చే తెల్లని పుష్పాలతోటి ఎవరైతే అర్చన చేస్తారో వారికి జాతకంలో ఉన్న చంద్రగ్రహ దోషాలన్నీ కూడా తొలగిపోతాయి. చంద్రుడు మనస్కారకుడు కాబట్టి మంచి బుద్ధిని, మంచి ఆలోచన విధానాన్ని, మనసుకి ప్రశాంతతని చేకూరుస్తాడు. తర్వాత మరుసటి రోజు ఆ పూజకు సంబంధించిన నిర్మాల్యం ఏదైతే ఉందో అదంతా కూడా ఆ ఆవు పాలు, మీరు పూజ చేసిన ద్రవ్యాలు ఏవైతే ఉన్నాయో ఆ తెల్లని పువ్వులు, ఆ నిర్మాల్యం అంతా కూడా మీ దగ్గరలో ఉన్న ఏదైనా నదీ ప్రవాహంలో విడిచిపెట్టేయాలి. ఆ పూజా నిర్మాల్యం తొక్కకూడదు, నదీ ప్రవాహంలో విడిచిపెట్టేయాలి. ఇలా ప్రతి పౌర్ణానికి చేసుకుంటూ వెళ్ళండి. ఇలా చేస్తూ వెళ్తూ ఉంటే వీలైనంత త్వరలోనే ఖచ్చితమైన మంచి ఫలితాన్ని మీరు చూస్తారు. జాతకంలో ఉన్న చంద్రగ్రహ దోషాలు చాలా అద్భుతంగా తొలగి మంచి మనప్రశాంతతను చేకూరుస్తాడు. చక్కనైన విధానం అందరూ కూడా ఆచరించుకోవచ్చు.